Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఈ వీడియోస్ని భవిష్యత్తులో ఇంజనీరింగ్ చేయాలనుకునే విద్యార్థులకు షేర్ చేయండి. మరి మీరు ఎక్కువ మంది లైక్ చేయడం, షేర్ చేయడం ద్వారా మరిన్ని ఎక్కువ వీడియోస్ మీ ముందుకు తేవడానికి కేఆర్ గైడెన్స్ ప్రయత్నం చేస్తుంది. కాబట్టి తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతూ, మరి ఈరోజు మన అప్డేట్ ఏంటంటే, మనకు ఇంటర్ పరీక్షల్లో అంటే ఇంటర్మీడియట్ తర్వాత రాయబోయే ప్రధానమైన పరీక్షల్లో JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్కు ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు. కేఆర్ గైడెన్స్ కూడా first priority J E E mains advance సాధించడమే. మరి last year above two hundred above members మనకు N I I Ts, N I Ts, triple I Ts సాధించారు. రాబోయే సంవత్సరం ఇంకా ఎక్కువ సంఖ్యలో విద్యార్థులు సాధించబోతున్నారనేది సత్యం. తప్పకుండా సాధిస్తారు ఇప్పటి నుంచి మీరు ప్రయత్నం చేస్తే. మరి JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాయడానికి మినిమం ఎలిజిబిలిటీ ఏదైనా ఉందా అనే దాన్ని ఒకసారి డిస్క డిస్కషన్ చేసినట్లయితే, చాలామంది ఎంపీసీ చదువుతున్న విద్యార్థులు మీరు ఇంటర్ సెకండ్ ఇయర్లో, ఫస్ట్ ఇయర్లో కాదండి, ఇంటర్ సెకండ్ ఇయర్లో మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మీ యొక్క మార్క్స్ పర్సంటేజ్ అనేది కలిగి ఉండాలి. ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అనేది కేవలం సెకండ్ ఇయర్లో, అంటే మనకు ఎంపీసీ విద్యార్థులకు చూసుకుంటే ఫస్ట్ ఇయర్లో ఫోర్ సెవెంటీ ఉంటాయి, సెకండ్ ఇయర్లో ఫైవ్ థర్టీ ఉంటాయి. మరి ఈ ఫైవ్ థర్టీ మార్క్స్లో మీరు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చేలా తప్పనిసరిగా చూసుకోండి. మరి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఎవరికి అంటే ఓపెన్ కాంపిటీషన్ అంటే O C, E W S, O B C non creamy layer వాళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ తప్పనిసరిగా ఉండాలి. టోటల్ మార్క్స్ ఉంది ఇక్కడ చెప్పేది ఏంటంటే total marks second year only. మరి మిగతా ఎస్సీ కేటగిరీ కానీ ఎస్టీ కేటగిరీ కానీ మన నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ కేటగిరీలకు ఖచ్చితంగా ఫిజికల్ పిఎస్ కేటగిరీ వాళ్ళకు వాళ్ళకు చాలా తక్కువగా అంటే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటే సరిపోతుంది. మరొకసారి గుర్తించండి, O C, next O B C non creamy layer, E W S వారికి seventy five percent only second year inter మార్కుల్లో. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ మరియు పిఎస్సి వాళ్ళకి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, వీళ్ళకి just sixty five percent only second year ఎంపీసీలో. MPC అంటే మ్యాథమెటిక్స్ అన్ని మార్క్స్ కలిసి మీకు సాధిస్తేనే మీరు JEE మెయిన్స్కి ఎలిజిబిలిటీ అవుతారు. అంటే JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష మీరు రాశారు, రాసిన తర్వాత మీకు మంచి ర్యాంక్ వచ్చినప్పటికీ మీకు ఈ సెకండ్ ఇయర్ మార్క్స్లో ఎవరైతే ఓసీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కనుక లేనట్లయితే మీకు సీటు అలాట్ చేయబడదు.
మీకు ఎంత మంచి ర్యాంక్ వచ్చినా same S C S T P W D category వాళ్ళకు కూడా మీకు sixty five percent sixty five percent of marks కనుక సెకండ్ ఇయర్లో లేనట్లయితే మీకు జేఈ మెయిన్స్లో కానీ అడ్వాన్స్లో కానీ మంచి ర్యాంక్ వచ్చినా మీకు సీటు కేటాయించబడదు. ఇది ప్రైమరీ నిబంధన. అయితే చాలా వరకు కొంత రూమర్స్ కూడా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిబంధన తీసేశారని అంటున్నారు. ఇప్పటికీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిబంధన తీసేయలేదు. జస్ట్ కరోనా సమయంలో ఒక టూ ఇయర్స్ ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నిబంధనని తీసేశారు. మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ టూలో దీన్ని రీఎంటర్ చేసేయడం జరిగింది. Twenty two, twenty three, twenty four, twenty ఫైవ్లో కూడా జరిగింది. నెక్స్ట్ ట్వంటీ సిక్స్లో కూడా దాదాపు ఇదే విధానాన్ని కొనసాగించే అవకాశం అయితే ఉంది. కాబట్టి JEE మెయిన్స్ అండ్ అడ్వాన్స్ పరీక్ష రాయబోయే అభ్యర్థులు తప్పనిసరిగా మీకు ఇంటర్ సెకండ్ ఇయర్ మార్కులలో, ఫస్ట్ ఇయర్ మార్క్స్తో సంబంధం లేదు, సెకండ్ ఇయర్ మార్కులలో O C, E W S, O B C non creamy layer వాళ్ళకు seventy five percent, S C S T P W D వాళ్ళకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చేలా చూసుకోగలరు. ఇది ప్రైమరీ నిబంధన. Thank you, ధన్యవాదాలు.